ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఫిష్ ఫ్రై చేసి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను చేపల్ని మంచిగా కడిగేసుకుని తొక్క తీసేసానండి మొత్తం చేపలన్నిటికీ. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం కారం వేసి మొత్తం మ్యాగ్నేట్ చేశానండి. దీనికి కావాల్సిన మూడు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు. ఓకే అండి, మనం ఇప్పుడు ఫిష్ని ఫ్రై చేసుకుందామండి. ఇంకోండి బాండి పెట్టి ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అయితే సరిపోతుందండి. చేప ముక్కను తీసేసుకున్నాం ఫ్రెండ్స్. అండి ఇదిగోండి చేపలు మొత్తం ఇలా ఫ్రై చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. అదే ఆయిల్లో నేను కొంచెం నాలుగు పచ్చిమిరకాయలు కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అది బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఒక మూడు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నానండి, దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవ్వాలండి. పేస్ట్ వేసాను కదండి దీంట్లోనూ, ఇది బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేద్దామండి. మనకి ఉల్లిపాయలో వాటరు తర్వాత కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ బాగుంటుందండి. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం. ఓకే అండి, ఉల్లిపాయ అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ వేసేద్దామండి. టమాటా నేను మిక్సీ పట్టుకున్నానండి, ఒక నాలుగు టమాటాలు. మనం ఇందులో చింతపండు పులుసు వేయం కదండి, ఈ టమాటా వల్లే మనకి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకని కొంచెం టమాటాలు ఎక్కువ తీసుకున్నానండి, నాలుగు. అయితే ఈ టమాటా కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దామండి. అండి టమాటా కూడా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఈ కారం ఈ మిశ్రమం అంతా కూడా మనకి బాగా కలిసే వరకు కలుపుకుందామండి. ఒక one minute and two minutes మనం ఫ్రై అవనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. కారం అది వేసాం కదండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం సరిపోద్దండి వాటర్.
నేను ఇందులో చింతపండు పులుసు అది ఏమి వేయట్లేదండి, ఎగిరన్నాను కదా ఫ్రెండ్స్, అందుకని ఇది కొంచెం వాటర్ మనకి కొంచెం ఉడికితే మనం చేప ఫ్రై చేసిన చేప ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీంట్లోనూ ఫ్రై చేసుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకుందామండి. ఎందుకంటే ఈ కారం టమాటా ఫ్లేవర్ అంతా కూడా మనకి ముక్కలకే పట్టుకుంటుంది కదండి, అందుకని నేను చేప ముక్కలు కూడా మొత్తం ఇలా వేసేసుకున్నానండి. అండి చేప ముక్కలన్నీ వేసేసుకున్నాను కదండి. మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది బాగా దగ్గరికి ఎగిరిపోవాలండి కూర అంతా కూడా, అప్పుడు కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ చూసారా ఫ్రెండ్స్, దగ్గరగా ఎగిరిపోతుందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. మనం ఇలా గట్టెట్టుకుని తిప్పినా ఏమవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం చేపను ఫ్రై చేసాం కదండి, చేప ముక్క అయితే విడిపోదు ఫ్రెండ్స్. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి కర్రీ ప్రిపేర్ ప్రిపేర్ అయిపోతుందండి. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎగిరిపోయిందండి బాగా దగ్గరగా కూడా కర్రీ మనకి బాగా దగ్గరగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్ కర్రీ. ఇదిగోండి నూనె కూడా పైకి వచ్చేసింది. కర్రీ అయితే అయిపోయిందండి. రైస్లోకి వేడి వేడిగా వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటే చేపల కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.